హాయ్ అండి అందరికీ. నాకు తెలిసిన ఒక ఇన్సిడెంట్ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక twenty seven twenty eight years బాబు డ్రింక్ చేసి చేసి జాండిస్ అయింది. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ దగ్గర ఉన్న మనీ అంతా కష్టపడి కష్టపడి సేవ్ చేసుకున్నదంతా ఆ బాబు కోసం హాస్పిటల్లో చూపించడానికి ఖర్చు చేశారు. ఆ బాబుకి వాళ్ళు ఎంత కష్టపడి చేసినా మా తను జాండిస్లో ఉన్నప్పుడు హెల్త్ కేర్ తీసుకోకుండా ఇంకా డ్రింక్ చేయడం వల్ల తను హఠాత్తుగా మరణించాడు. ఈ ఇన్సిడెంట్ వినడానికి ఎంత బాధాకరంగా ఉందండి. ఇద్దరు పేరెంట్స్ ఏజ్డ్, ఒక్కగానొక్క పిల్లాడు ఓవర్ డ్రింక్ వల్లే, డ్రింకింగ్ చేసి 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 ఆ బ్యాడ్ హ్యాబిట్ వల్లే తను మరణించాడు. ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్కి ఏ ఆసరా ఉందండి? ఆ బాబు ఉంటే తన మీద ప్రాణం పెట్టుకుని వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. తనకి మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టి వాళ్ళ ఫ్యామిలీ సంతోషంగా ఉంటే వాళ్ళని చూసి వీళ్ళు కూడా సంతోషపడతారు. వాళ్ళకి హ్యాపీనెస్ ఇవ్వాల్సిన ఏజ్లో ఇంత దుఃఖాన్ని మిగిల్చి ఆ బాబు వెళ్ళిపోయాడు తన పాటికి తను. తన బాధ్యత ఏమీ నెరవేర్చకుండా అర్ధాంతరంగా మరణించాడు. ఆ బిడ్డని కని పెంచి పెద్ద చేసిన పేరెంట్స్కి ఇదేనా అండి మనం యూత్ ఇవ్వాల్సినటువంటి కృతజ్ఞత? అదేనండి వాళ్ళకి చూపించాల్సింది. పేరెంట్స్ మన కోసం ఎంత కష్టపడతారండి. ఒక్కసారి మీ ఫ్రెండ్స్ తోటి మీరు వెళ్ళి బ్యాడ్ హ్యాబిట్స్ నేర్చుకునే ముందు ఒక క్షణం ఆగి ఆలోచించండి. నాకు కెపాసిటీ ఉందా లిమిటెడ్గా కంట్రోల్గా ఉండడానికి? అంత కెపాసిటీ లేదా? నేను తనకి ఏదైతే బ్యాడ్ హ్యాబిట్ ఉందో దానికి నేను బానిసనైపోతానా అని ఒక్కసారి ఆలోచించండి. ఇది చాలా బాధతోటి నేను కన్వే చేయాలనుకుంటున్నాను. ఇప్పుడున్న యూత్ ఈ విషయాన్ని విని కొంచెం ఆగి ఆలోచించి ఒక్క నిమిషం వాళ్ళ హెల్త్ వాళ్ళు కేర్ చేసి పేరెంట్స్కి కూడా వాళ్ళు మేమున్నాము అనే భరోసా ఇస్తారు. ఏ ఒక్కరు చేంజ్ అయినా కూడా ఇది వినడం వల్ల అది ఆనందాన్ని ఇచ్చే విషయం అండి. ఒక్కరు చేంజ్ అయినా కూడా, ఒకరి హృదయం మారినా కూడా అని నేను ఒక యాజ్ ఏ రెస్పాన్సిబుల్ పర్సన్గా, పేరెంట్స్ పిల్లల్ని ఎంతో కష్టపడి వారి మీద ప్రేమతో పెంచుకుంటారండి. వారి బాధ వర్ణనాతీతంగా ఉంది. ఇప్పుడు ఏడుస్తూ ఉన్నారు, మమ్మల్ని అనాథలను చేసి వెళ్ళిపోయావా అని. ఎంతవరకు కరెక్ట్ అండి? మీ హ్యా మీ బ్యాడ్ హ్యాబిట్స్ మీకు ఎంజాయ్మెంట్ని ఇస్తాయి కొంతవరకే. ప్రతిదానికి ఒక లిమిట్ అంటూ ఉంటుంది. లిమిట్ క్రాస్ చేసింది ఏదైనా అది నాశనానికే దారితీస్తుంది, అది మంచికి దారి తీయదు. ఒక్క క్షణం ఆలోచించండి. డ్రింక్ చేయగలిగేటప్పుడు దాని మీద మీ కంట్రోల్ ఉండాలి. అంతేగాని మీరు దాని కంట్రోల్లో ఉండేటట్టయితే అసలు ఆ బ్యాడ్ హ్యాబిట్ చేసుకోకండి ప్లీజ్. ఒక్క సెకండ్ ఆలోచిస్తారని యూత్ ఏ ఒక్కరు మారినా కూడా అది వారి జీవిత వారి కుటుంబానికి, వారి జీవితానికి మేలు చేస్తుందనే ఒక ఉద్దేశంతో ఈ చిన్న వీడియో షేర్ చేసుకుంటున్నానండి. ఆలోచించండి ఫ్రెండ్స్. Thank you.